కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. కర్నూలు జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామనాయుడు పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మంత్రి టీజీ భరత్, ఘనంగా యోగాంధ్ర వేడుకలు, తల్లుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు జమ తదితర అంశాలతో కూడిన కర్నూలు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. కర్నూలు జిల్లా సమగ్రాభివృద్ధి కోసం జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని, జిల్లాతో పాటు అన్ని నియోజకవర్గాల్లో విజన్ యాక్షన్ ప్లాన్ అమలు చేయనున్నట్లు మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాన్ని మంత్రి ప్రారంభించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజనరీతోనే రాష్ట్రం అన్ని విధాల ప్రగతి పథంలో నడుస్తుందని పేర్కొన్నారు. కర్నూలు నగరపాలక కార్యాలయంలో కర్నూలు నియోజకవర్గ యూనిట్ దార్శనికత కార్యాచరణ కార్యాలయాన్ని మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ vision two thousand forty four కార్యక్రమానికి సీఎం నాంది పలికారని చెప్పారు. ఒక్కో నియోజకవర్గానికి ఐదుగురు విద్యావంతులతో సాధికార బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని మంత్రి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఉపాధి శిక్షణ శాఖ ఆధ్వర్యంలో రిటైల్ సేల్స్ అసోసియేట్ కోర్సులకు మూడు నెలల ఉచిత శిక్షణ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కర్నూలు జిల్లా ఉపాధి కల్పన అధికారి పి సోమశివారెడ్డి తెలిపారు. ముప్పై ఖాళీలు ఉన్నాయని, ఈ కోర్సులకు పదవ తరగతి చదివి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలలోపు వారు అర్హులన్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల ఇరవయో తేదీలోపు జిల్లా ఉపాధి కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు తడకనపల్లి వచ్చి తిరిగి వెళ్లేటప్పుడు ఏరువాక పౌర్ణమి నేపథ్యంలో అరకపట్టి పొలం దున్నారు. జగన్నాథం అనే రైతు పొలంలో ఉల్లి విత్తనాలను వేస్తుండగా మంత్రి కారును ఆపి పొలంలోకి వెళ్లి రైతులతో కలిసి పొలం దున్నారు. అతడున్న మహిళా రైతులతోనూ పిల్లలతోనూ మాట్లాడి వారి బాగోగులు ఆరా తీశారు. ఈ సందర్భంగా అక్కడ రైతులతో మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో ఐదు వేల ఆరు వందల యాభై మూడు హెక్టార్లలో డ్రిప్ ఏర్పాటు పనులు పూర్తయ్యాయని తెలిపారు. రాయలసీమకు డ్రిప్ పరిచయం చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆరు లక్షల పద్దెనిమిది వందల అరవై రెండు మంది విద్యార్థులకు ఈ పథకాన్ని అర్హులుగా గుర్తించారు. కర్నూలు జిల్లాలో మూడు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల పద్నాలుగు మంది విద్యార్థులకు నగదు మొత్తాన్ని తల్లుల ఖాతాలలో జమ చేస్తున్నారు. కర్నూలు నగరంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మొబైల్ రికవరీ మేళాలో ఆరు వందల నాలుగు చరవాణులను బాధితులకు అప్పగించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ హుసేన్ పీరా మాట్లాడుతూ సెల్ ఫోన్లలో వ్యక్తిగత వివరాలు ఉంటాయని, వీటిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. మన రాష్ట్రంతో పాటు ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు తదితర ప్రాంతాల నుంచి సెల్ ఫోన్ల రికవరీ చేసేలా కృషి చేసిన సైబర్ ల్యాబ్ పోలీసులను అభినందించారు. చరవాణి పోగొట్టుకున్న బాధితులు కర్నూలు పోలీస్ వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు. కర్నూలు నగరంలో ఐదు కూడలి నుంచి డిఎస్ఏ స్టేడియం వరకు ఈ నెల ఇరవై మూడవ తేదీన నిర్వహించే ఒలింపిక్ పరుగులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని తెదేపా నేత ఒలింపిక్ సంఘం జిల్లా చైర్మన్ కెఈ ప్రభాకర్ అన్నారు. ఈ నెల పదహైదు నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జరిగే జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో జరిగే అంతర క్రీడా పోటీలు విజయవంతమయ్యేలా కృషి చేయాలని క్రీడా సంఘాల ప్రతినిధులు వ్యాయామ ఉపాధ్యాయులను కోరారు.
కర్నూలు బి తాండ్రపాడులోని ప్రభుత్వ బాలికల ఐటీఐ కళాశాలలో ఈ ఇరవయో తేదీ ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ నాగరాజు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని ఐటీఐలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహారు వేల వరకు వేతనం ఉంటుందని తెలిపారు. జిల్లాలో పరిశ్రమల స్థాపనతో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు పాతబస్తీలోని ఉస్మానియా కళాశాల ఆవరణలో రూసా నిధులతో నిర్మించిన భవనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తాను ఉస్మానియా కళాశాల పూర్వ విద్యార్థి అయినందుకు గర్వపడుతున్నానని చెప్పారు. రక్తదానం చేసి ప్రాణదాతలవ్వాలని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. నగరంలోని రెడ్ క్రాస్ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ, రెడ్ క్రాస్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ రక్తదాతల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉందని చెప్పారు. చాలా మందికి అత్యవసర సమయంలో రక్తం లభించక ప్రాణాలు కోల్పోతున్నారని పేర్కొన్నారు. రక్తదానం చేసేలా అందరినీ ప్రోత్సహించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేయగా వారికి ధృవీకరణ పత్రాలను అందజేశారు. కర్నూలు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల జూలై సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు.